గెలిచిన తర్వాత మీ అందరికీ తెలుసు, శ్రీరాంపూర్ డివిజన్లో 108 సర్వే జనరల్ మజ్దూర్లు ఖాళీలు ఉంటే వాటిని ఏమి కూడా మనం నాయకత్వం, మన సీతారామయ్య గారు, మన జనరల్ సెక్రటరీ గారు ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు అన్ని కేటగిరీల వాళ్ళని సర్వే జనరల్ మజ్దూర్లకి ఎలిజిబిలిటీ ఇప్పిస్తామని చెప్పారు. అది ఇప్పించారు. ఒక్క అవకతవక జరగకుండా, ఒక్క పొరపాటు జరగకుండా మనం 108 ఖాళీలను నింపాం. దాంట్లో ఒక 8 మంది మాకు బేసిక్ తక్కువ అవుతుంది, మేము వెళ్ళిపోతామంటే మళ్ళీ ఆ 8 మంది ప్లేస్లో ఆ యాజ్ పర్ సీనియారిటీ ప్రకారం తీసుకునేటట్టుగా చేశాం. మనం ఒక్కటన్నా విమర్శ ఎక్కడన్నా ఎవరన్నా చేశారా? మీరు ఒక్కసారి ఆలోచించండి. అదేవిధంగా సిఎంపిఎఫ్ లోన్లు అస్తవ్యస్తంగా ఉండే, మనం గెలిచిన తర్వాత మాట్లాడాం, మన పై నాయకత్వం మాట్లాడింది, దాన్ని ఆన్లైన్ చేయించారు. ఇప్పుడు ఆన్లైన్లో పెట్టిన తర్వాత చాలా వరకు ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతున్నాయి. ఇంతకుముందు సిఎంపిఎఫ్ లోన్లు వచ్చేది కాదు, రిటైర్ అయిన వాళ్ళకి పెన్షన్ వచ్చేది కాదు. అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన లోన్లకు పెట్టిన అప్లికేషన్లు ఇది ఉంటాయి, సిఎంపిఎఫ్లో వాళ్ళకున్న డబ్బుల్లో అవకతవకలు ఉండేవి. వాటన్నిటి మీద మనం మాట్లాడాం. ప్రతి 2 నెలలకు ఒకసారి సిఎంపిఎఫ్ కమిషనర్ వచ్చి మన జిఎం ఆఫీస్లో మీటింగ్ ఏర్పాటు చేసి అన్ని మైళ్ళ మీద ఉన్న వెల్ఫేర్ ఆఫీసర్లని, జిఎం ఆఫీస్లో ఉన్న పర్సనల్ డిపార్ట్మెంట్ వాళ్ళని, యూనియన్ వాళ్ళని, జిఎం గారిని అందరినీ పిలిచి ఆయన కేసు వైజ్గా 10-15 సంవత్సరాల నుంచి ఉన్న పెండింగ్ ఉన్న కేసులు కూడా అప్పటికప్పుడే ఆయన పరిష్కారం చేస్తున్నాడు. వాళ్ళకి డౌట్ వస్తే ఏదైనా ఉంటే అది కాదు, ఇట్లా చేయండి, ఇట్లా చేయండి, నేను చేస్తాను, దాంట్లో ఫలానా రికార్డులో తప్పుంది, తప్పుంటే ఏం కాదు నేను చేస్తాను, నాకు పంపించని ఆయనే సజెషన్స్ ఇచ్చి చేస్తున్నాడు. మరి మీ అందరికీ ఆ విషయాలు తెలుసా? పేపర్లలో వచ్చింది, 100 సార్లు పేపర్లలో వచ్చింది. ప్రతి 2 నెలలకు ఒకసారి వస్తున్నాడు. ఇంతకుముందు ఏ కమిషనర్ వచ్చేవాడు కాదు, ఆయన ప్రతి 2 నెలలకు ఒకసారి వస్తున్నాడు. అవి ఏర్పాటు చేశాం. అదేవిధంగా సింగరేణి హాస్పిటల్ మేనేజ్మెంట్ సిస్టమ్ అది ఏర్పాటు చేసి అంతా ఆన్లైన్ చేశాం. ఇప్పుడు ఇంతకు ముందులాగా మనం అప్రూవల్ వెళ్ళాలంటే మనం ఏం అప్రూవల్ లెటర్లు తీసుకుని వెళ్ళాల్సిన అవసరం లేదు. మన ఎంప్లాయీ కోడ్ కొడితే ఏరియా హాస్పిటల్లో వస్తుంది, అక్కడ సంతకం పెట్టి ఇచ్చేటట్టుగా మనం మాట్లాడి చేస్తున్నాం. అదేవిధంగా మన శ్రీరాంపూర్ డివిజన్లో ఆర్కే న్యూటెక్ మైన్ మూసేస్తామన్నారు, 2 సంవత్సరాల క్రితమే మూసేస్తామన్నారు. మనం వచ్చిన తర్వాత మన నాయకత్వం దాని మీద మాట్లాడింది, ఆ మైన్కి ఎక్స్టెన్షన్ ఇప్పించాం. ఇంకొక 5-6 సంవత్సరాలు నడిచేటట్టుగా దాని జీవిత కాలాన్ని పెంచాం. ఇప్పుడు వచ్చే నెలలోనూ ఒక 2 నెలల్లో ఆ మేనేజర్ ఆఫీసు అక్కడున్న ఏదైతే ఫిల్టర్ బెడ్ ఉందో దాన్ని కూల్చేసి దాని కింద ప్రాపర్టీ కూడా తీయడానికి మన యాజమాన్యం ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా SRP 1 మీ అందరికీ తెలుసు. పోయిన సంవత్సరమే SRP 1 mine మూసేస్తారంటే అక్కడున్న కొమరయ్య గారు, పిట్ కార్యదర్శి దాడిరాజయ్య గారు మన సీతారామయ్య గారి దగ్గరకు వచ్చి, సంజీవ్ రెడ్డి గారు GM గారు ఉన్నప్పుడు ఒక్క సంవత్సరం ఎక్స్టెన్షన్ చేసేటట్టు చూడండి సార్, మా గనికి 50 సంవత్సరాల కాలం నిండింది, 50 సంవత్సరాలు సంబరాలు చేసుకుంటామని చెప్తే దాన్ని మాట్లాడటం, ఇప్పుడు గనిని ఎక్స్టెన్షన్ చేశారు. మొన్న అక్కడున్న 1 సీమ్ ఓపెన్ చేశారు, ఇప్పుడు దానిలో బొగ్గు రాబోతుంది. అదేవిధంగా ఇంకొకటి 1S seam, అది కూడా దానికి పర్మిషన్ రావడానికి కూడా చాలా ప్రయత్నం చేశారు. 2-3 సార్లు మైనింగ్ ఇన్స్పెక్టర్ ఇవ్వలేదు. మొన్న 4 నెలల క్రితం మన శ్రీరాంపూర్ డివిజన్లో జరిగిన సేఫ్టీ ట్రైపార్టైట్ రివ్యూ మీటింగ్లో సీతారామయ్య గారు మాట్లాడితే DGMS inspector అంటే ఆల్ ఇండియా లెవెల్లో ఉండే ఆయన ఇంతకుముందు సింగరేణిలో చేసి వెళ్ళాడు, అందుకని ఆ మీటింగ్ వచ్చాడు. జనరల్గా ఆ మీటింగ్లకి వాళ్ళు DGMSలు రారు, మొట్టమొదటిసారి ఆయన వచ్చాడు. ఆయన సమక్షంలో మన నాయకత్వం చెప్తే దానికి పర్మిషన్ ఇవ్వండి, ఏదైనా కావాలంటే చూడండి అంటే దాని మీద ఒక చిన్న మార్పులు వాళ్ళు అంటే లోపల ఉన్న నీళ్లు తీసేయడం, అక్కడున్న ప్రజల దగ్గర పర్మిషన్ తీసుకోవడం, ఇవన్నీ కొన్ని లీగాలిటీస్ చెప్పి దాన్ని పెంచడానికి మేము పర్మిషన్ ఇస్తామన్నారు. అది కనుక పర్మిషన్ వస్తే ఇంకొక 2.5, ఇప్పటికే 2.5 సంవత్సరాలు పెరిగింది, అది వస్తే ఇంకొక 2.5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు SRP జీవితకాలం పెంచేటట్టుగా చేశాం. అదేవిధంగా మనం గెలిచిన తర్వాత ఐకేవన్నీ మైన్ని మూసేస్తామన్న మైన్ని ఐకేవన్నీ అండర్ గ్రౌండ్ కనిగానే మార్చి నడిపించేటట్టుగా ప్రయత్నం చేశాం. దాంతోపాటుగా అక్కడ ఒక 6 SLC పెట్టి ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలన్న దాన్ని మన నాయకత్వం మాట్లాడి ఆ SLC లేకుండా మన కార్మికులతోనే చేసేటట్టుగా ఆ ఐకేవన్యని ఒప్పించడం జరిగింది. ఇంకొక 16-17 సంవత్సరాలు ఐకేవన్య గని జీవితకాలం ఉంది. అప్పటి వరకు ఐకేవన్య మైన్ నడుస్తుంది. అదేవిధంగా SRP 1 నుంచి రాయల్ టాకీస్ దాకా లైటింగ్ సౌకర్యం కావాలని పెట్టారు. దాని మీద యాజమాన్యం 2 సార్లు నోటు పెట్టింది. పెడితే మొదటిసారి అదేమో ఆ రోడ్డు మనది కాదు, ఒక పక్క HD line ఉంది, రెండో పక్క LT line ఉంది గవర్నమెంట్కి సంబంధించి. మనం పెట్టాలంటే అది సాధ్యం కావట్లేదంటే దాన్ని సోలార్ ల్యాంపులు పెట్టమన్నాం. సోలార్ ల్యాంపులు పెట్టడానికి CSR నిధుల కింద పెట్టండి అని పంపిస్తే వాడు కార్పొరేట్ వాడు CSR నిధులు ఆ టర్మ్స్ కండిషన్స్ దీంట్లో రావు, మీరు వేరే లెటర్ పంపండి అని మళ్ళీ వెనక్కి పంపించారు. దాని మీద మళ్ళీ ప్రపోజల్ పంపించాం. రాబోయే రోజుల్లో అక్కడ లైటింగ్ సౌకర్యం కల్పిస్తారు. ఇప్పటికే ఒక 3-4 లైట్లు వేరే చోట మిగిలినవి ఉంటే అక్కడక్కడ జంక్షన్లలో పెట్టారు. మొత్తం అక్కడ నుంచి ఇక్కడ దాకా ఆ లైట్లు రాబోయే రోజుల్లో పెట్టబోతున్నారు.
అదేవిధంగా SRP 1 మొన్నటిదాకా దాని జీవితకాలం లేదని అక్కడ ఏం శాంక్షన్ చేయలేదు. ఏమడిగినా ఏ ఈ సంవత్సరం మూసేస్తున్నారని అక్కడ కేటగిరీ ప్రమోషన్ ఇవ్వలేదు. అదేవిధంగా అక్కడ షెడ్ మళ్ళీ మనం మంత్లీ మీటింగ్లో మాట్లాడితే అక్కడున్న రెస్ట్ హాల్ని రెనోవేషన్ చేయడానికి మొత్తం అదంతా మార్చి షీట్లు గీట్లు మార్చి లోపల కబోర్డ్లు ఏర్పాటు చేయడానికి ప్రపోజల్స్ పంపించారు. రాబోయే రోజుల్లో అది చేయబోతున్నారు. అదేవిధంగా SRP 3 మీరు చూశారు, అంతా ఆ హాల్ ఆపరేటర్లు, లైన్మెన్లు, ట్రామర్లు వాళ్ళు ఉండే రూమ్లన్నీ అంతా లోపల ఉండి చీకటిమయంగా ఉండే ఆ రూమ్లన్నీ రెనోవేషన్ చేయాలని చెప్పారు. అది శాంక్షనే వచ్చింది. అది ఈ నెలలోనూ 10-15 రోజుల్లో ఆ వర్క్స్ కూడా స్టార్ట్ చేస్తారు. దాంతోపాటుగా SRP 3 క్యాంటీన్ని ఇప్పటికే రెనోవేషన్ చేశారు. అది పాత క్యాంటీన్, దాన్ని మొత్తాన్ని తీసేసి కొత్త క్యాంటీన్ కట్టాలని ప్రతిపాదనలు పెట్టాం. అది సంవత్సరం దీంట్లో పెడతారు, ప్లానింగ్లో పెడతారు. కాబట్టి అది కొద్దిగా లేట్ అవుతుంది. ఈ లోపు రినోవేషన్ చేశారు, ఆ క్యాంటీన్ వర్క్స్ అవుతున్నాయి. ఈలోపు మీ దగ్గర ఏదైతే ఆ జనరల్ మజ్దూర్స్ వాళ్ళు ఉండే షెడ్ ఉన్నాయో దాని మీద కొన్ని షీట్లు పోతే ఆ షీట్లన్నీ మొన్న వేసి రిపేర్లు చేయడం జరిగింది. అదేవిధంగా RK5 మీ అందరికీ తెలుసు. RK5లో పాత రూమ్లు అంటే అవన్నీ కూలగొట్టి కొత్త రూమ్లు ఒక 8-9 రూమ్లు కట్టారు. దాని వెనుక ఉన్న SCL ఆపరేటర్ల రూమ్లు కూడా దాని ప్రతిపాదన పెడితే అది శాంక్షన్ వచ్చింది. ఆల్రెడీ నిన్ననో మొన్ననో ఆ కాంట్రాక్టర్ పని స్టార్ట్ చేస్తామన్నాడు. ఒక చెట్టు అంటే ఉంది పెద్దది, ఆ చెట్టు కొట్టిన తర్వాత ఆ రూమ్ ఇచ్చేస్తారు. దాంతోపాటుగా క్యాంటీన్కి ముందు ఒక షెడ్ ఉంది, దాని మీద కూడా లెటర్ పెట్టి మన GM కమిటీలో మాట్లాడితే దాని మీద కూడా ప్రతిపాదనలు పంపించి దానికి చుట్టూ గోడలు అవన్నీ కట్టి కబోర్డు గిబోర్డు ఏర్పాటు చేస్తామని యాజమాన్యం చెప్పింది. అవి కూడా రాబోయే రోజుల్లో అవి కూడా అయిపోతుంది. అదేవిధంగా RK6 మీ అందరికీ తెలుసు, RK6 కని మంది అయింది. 669 మంది కార్మికులు RK6లో. మనం ఒక్కటి కూడా పైరవికి ఛాన్స్ లేకుండా, ఒక్కటి కూడా అవినీతి జరగకుండా, మన యూనియన్కి చెడ్డ పేరు రాకుండా 669 మంది కార్మికుల్ని యాజ్ పర్ సీనియారిటీ మనం ఎక్కడ ఏ మైన్కి ఎలిజిబిలిటీ అంటే ఆ మైన్కి ఎలిజిబిలిటీ వేసేటట్టుగా చేశాం. మనం మాట్లాడి ఒక్క విమర్శ కూడా రాలేదు. గతంలో మీరు చేశారు, ఏదైనా జరిగితే ఎన్ని విమర్శలు వచ్చాయో యూనియన్ మీద, ఒక్కళ్ళంటే ఒకళ్ళు కూడా విమర్శ చేయకుండా చేశాం. అదేవిధంగా RK7లో ఫిమేల్ జనరల్ మజ్దూర్లు, అదేవిధంగా టెక్నీషియన్లు, సూపర్వైజర్లు, అధికారులు ఉన్నారు. వాళ్ళ కోసం, మహిళల కోసం వాళ్ళకు రూమ్ కట్టించాం. అదేవిధంగా మైసమ్మ షెడ్డు మొన్ననే కన్స్ట్రక్ట్ చేశారు. మొన్న 1వ తారీఖున దాన్ని వాళ్ళు ప్రారంభించుకున్నారు. అదేవిధంగా అక్కడున్న షెడ్లు కూడా ఓపెన్ షెడ్లు ఉన్నాయి. దాని మీద పోయిన నెల స్ట్రక్చర్ మీటింగ్లో మాట్లాడాం. ఆ షెడ్లన్నిటికీ చుట్టూ గోడలు కట్టి కబోర్డులు కట్టాలి, కబోర్డులు ఉండాలి.
ఏమీ లేదని చెప్తే దాని మీద మొన్న ఫస్ట్ తారీఖు రోజు జిఎం గారు ఆర్కే 7కి వచ్చినప్పుడు సరే మేము ప్రతిపాదనలు పంపిస్తామన్నాడు. కానీ జిఎం గారికి దాని మీద కొంత క్లారిటీ లేకపోతే ఫస్ట్ తారీఖు ఆర్కే 7 మీటింగ్ వచ్చిన తర్వాత, మీటింగ్ అయిన తర్వాత నేను తీసుకెళ్లి మొత్తం చూపించాను. ఇదిగో సార్ ఈ పరిస్థితి ఇట్లా ఉందని చేస్తే దాన్ని కూడా ప్రతిపాదనలు చేసి అవి కూడా చేయబోతున్నారు. అదేవిధంగా ఆర్కే 7 క్యాంటీన్ రిపేర్ అయింది, మొన్ననే పనులు కంప్లీట్ అయింది. దాంట్లో ఆర్ఓ ప్లాంట్ ఒకటి పెట్టాలని చెప్పాం, దానికోసం కూడా అప్రూవల్కి పంపించారు. అదేవిధంగా ఆర్కే 7 మీకు తెలుసు, మనం గెలిచిన 2 నెలల్లోనే ఆర్కే 7 మనవి కూడా బంద్ అవుతుందని అప్పుడు 500 మందిని సాయంత్రానికి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు అన్నారు. అట్లాంటి చోట నుంచి మనం మాట్లాడి దాన్ని సౌత్ సైడ్ కూడా చేసేటట్టుగా ఆర్కే 7ని మాట్లాడి అప్పుడున్న మన నాయకత్వం, కేంద్ర నాయకత్వంతో మాట్లాడి ఏదైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పర్మిషన్ ఇవ్వకపోతే వాళ్ళకు కూడా మాట్లాడి వాళ్ళ మీద ధర్నా చేసి మెమోరాండం ఇచ్చి దాన్ని సౌత్ సైడ్ ప్రాపర్టీ తీసేటట్టుగా చేసాం. ఇప్పుడు ఆ పనులు నడుస్తున్నాయి. ఆర్కే 7 జీవితకాలం కూడా ఇంకా 7-8 సంవత్సరాలు, 9 సంవత్సరాల దాకా దాని జీవితకాలాన్ని పెంచడానికి ఒక యూనియన్గా మనం ప్రయత్నం చేశాం. అదేవిధంగా ఆర్కే న్యూటెక్ వాళ్ళ జనరల్ మజూర్ల షెడ్డు చెడిపోయి పగిలిపోయి ఉంటే దాన్ని మొన్ననే రిపేర్ చేయడం జరిగింది. దాంతోపాటుగా అక్కడున్న మైనింగ్ స్టాఫ్కి సంబంధించిన రూమ్లలో టాయిలెట్స్ సరిగ్గా లేవంటే వాటి ప్రతిపాదనలు కూడా పంపించాం. అక్కడ కూడా వాళ్ళకి సంబంధించి అండర్ గ్రౌండ్ గనికి సంబంధించి లైఫ్ ఎక్స్టెన్షన్కి ప్రయత్నం చేశాం, మీకు ఇంతకు ముందే చెప్పాను. అదేవిధంగా శ్రీరాంపూర్ ఓసీలో పంపు సెక్షన్కి ఒక ఫస్ట్ క్లాస్ షెడ్ కన్స్ట్రక్షన్ చేశాం. హెమ్ సెక్షన్లో ఒక షెడ్ కన్స్ట్రక్షన్ అవుతుంది, పంపు సెక్షన్ షెడ్ అయిపోయింది, దాంట్లో రూములు కూడా కట్టించాం, వాళ్ళకి కావాల్సిన టాయిలెట్స్ నిర్మాణం చేశాం. అదేవిధంగా ఆడపిల్లల కోసం రెస్ట్ హాల్ కట్టించి టాయిలెట్స్ ఏర్పాటు చేశాం. అదేవిధంగా అక్కడ మనం సైకిల్ షెడ్ని ఒకటి కొత్తది నిర్మించుకున్నాం. అదేవిధంగా జిఎల్ బంకర్ దగ్గర సిహెచ్పిలో, అదేవిధంగా మన పిఓ గారి ఆఫీస్ దగ్గర టాయిలెట్స్ లేకపోతే కొత్తగా టాయిలెట్స్ నిర్మాణం చేసుకున్నాం. ఇంకా ఐకే వన్యాలో ఆల్రెడీ రూమ్లు కన్స్ట్రక్ట్ అయినాయి. కొన్ని ఒక 9 రూమ్లు కన్స్ట్రక్ట్ అయితే కొంతమంది సూపర్వైజర్లకు అధికారులకు ఇచ్చారు. ఇంకొక 9 రూములు మొన్ననే అయిపోయినాయి విత్ టాయిలెట్స్.
టైల్స్తో సహా ఆ రూమ్లని కార్మికులకు ఇవ్వడానికి రెడీ అయింది. దాంతోపాటుగా అక్కడ ఒక సైకిల్ షెడ్ శాంక్షన్ అయింది. అదేవిధంగా కంపౌండ్స్కి అమౌంట్ శాంక్షన్ అయింది. అదేవిధంగా టాయిలెట్స్ దూరంగా ఉన్నాయి, ఇంకొక టాయిలెట్స్ కావాలంటే వాటికి శాంక్షన్ అయింది. అదేవిధంగా అక్కడ మనం ఏదైతే వేడి నీళ్లతో పిట్టెడ్ బాత్రూమ్ కావాలని ప్రతిపాదనలు పంపించాం, అది కూడా ప్రతిపాదనలు పైకి పోయి ఉన్నాయి, అవి కూడా వస్తాయి. చెప్పడం మర్చిపోయి RK7 కూడా కంపౌండ్స్కి అమౌంట్ శాంక్షన్ అయింది ఆల్రెడీ, అది ఆర్డర్ ఫ్లోటింగ్లో ఉంది. అదేవిధంగా సిఎస్పిలో లారీ మొత్తం షెడ్ కన్స్ట్రక్ట్ చేశాం, పార్కింగ్ షెడ్ చేయించాం. అక్కడ ముందు గుంత ఉంది, ఆ బయట యాక్సిడెంట్లు జరుగుతున్నాయంటే అక్కడ రోడ్డు కన్స్ట్రక్షన్ చేయించాం. ఫ్యాబ్రికేషన్ షెడ్ కావాలంటే మొన్ననే దానికి ప్రతిపాదనలు పంపించారు, ఫ్యాబ్రికేషన్ షెడ్. అదేవిధంగా క్యాంటీన్లో, అదేవిధంగా ఆఫీసులో వాళ్ళకి ఫర్నిచర్ కోసం అవి కూడా ఆర్డర్స్ పెట్టడం జరిగింది. అదేవిధంగా వర్క్షాప్లో టాయిలెట్స్ బాగాలేవంటే దాన్ని రీకన్స్ట్రక్ట్ చేయడానికి ఆ పనులు నడుస్తున్నాయి, బహుశా కంప్లీట్ అయిపోయి ఉంటాయి. దాంతోపాటుగా అక్కడ ఆడపిల్లల కోసం ఒక రెస్ట్ హాల్ని కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా డిస్పెన్సరీలో మహిళలు ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళకి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి డ్రెస్సింగ్ రూమ్లు కావాలంటే నస్పూర్ కాలనీలో ఒకటి, శ్రీరాంపూర్ అక్కడ ఆర్కేడ్ కాలనీలో ఒకటి, అవి శాంక్షన్ అయినాయి, పనులు స్టార్ట్ కాబోతున్నాయి. అదేవిధంగా ఇక్కడ నస్పూర్ కాలనీలో 50 పడకల హాస్పిటల్ కావాలని ప్రపోజల్స్ పంపించాం. మన అధ్యక్షుల వారు, జనరల్ సెక్రటరీ గారు పై స్థాయిలో కూడా మాట్లాడారు, సీఎంఓ గారితో మాట్లాడారు. ఇక్కడ నుంచి ప్రపోజల్స్ పోయినాయి. రాబోయే రోజుల్లో మనకు ముఖ్యంగా మనకు ఇబ్బంది ఏముంది, యాక్సిడెంట్లో దెబ్బలు తగిలిన కార్మికులు ఏరే హాస్పిటల్లోనే ఉండాల్సి వస్తుంది, వాళ్ళకి ఫిట్ ఇచ్చిన దాకా. రేపు కనుక ఇక్కడ ఈ హాస్పిటల్ అయితే ఆ కార్మికులందరూ ఇక్కడే మన స్థానికంగానే ఉండేటట్టుగా మనకు అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా ఫిజియోథెరపీ యూనిట్ మీరు చూశారు ఆర్కేడ్ కాలనీలో. గతంలో మనం మంచిర్యాల వెళ్ళి ఫిజియోథెరపీ చేయించుకోవాల్సి వచ్చేది, లేకపోతే ఏరే హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చేది. మంచిర్యాల వెళ్తే వాడు గంటకి 400, 500, 1000 రూపాయలు ఛార్జ్ చేస్తాడు. మనకు ఇక్కడ ఫ్రీగా మనం ఫిజియోథెరపీ యూనిట్ పెట్టాం. రోజుకి 70 నుంచి 80 మంది కార్మికులు, కుటుంబ సభ్యులు ఫిజియోథెరపీకి వస్తారు మన దగ్గర. దాన్ని మన చిన్నది ఉంటే మళ్ళీ ఎక్స్టెన్షన్ చేశాం, దానికి ఏసీ సౌకర్యానికి పెట్టాం, అది కూడా శాంక్షన్ అయింది. అదేవిధంగా జిఎం ఆఫీస్లో మహిళా ఉద్యోగాల కోసం క్రచ్ రూమ్ని ఏర్పాటు చేశాం. అంటే ఆడపిల్లలు ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో వాళ్ళకి చిన్న పిల్లలు కనుక ఉంటే తీసుకొచ్చి ఆ రూమ్లో వదిలిపెడితే అక్కడ ఒక ఆయా ఆట వస్తువులు, చిన్న మంచం అవన్నీ ఉంటాయి వాళ్ళకి ఆడుకోవడానికి, పిల్లలు ఆడుకోవడానికి. అక్కడ వదిలిపెట్టి డ్యూటీకి వెళ్తే వాళ్ళు అక్కడ కేర్ టేకర్ ఉండి వాళ్ళు చూస్తారు. మళ్ళీ డ్యూటీ అయిన తర్వాత వాళ్ళు తీసుకెళ్ళడానికి అక్కడ ఏర్పాటు చేశాం. ఆ రూమ్ కూడా క్రచ్ రూమ్ ఓపెన్ అయింది. అదేవిధంగా ఎప్పుడూ లేనట్టుగా అక్కడ పర్సనల్ డిపార్ట్మెంట్లో బాగా ఎండాకాలం ఇబ్బంది అవుతుందంటే సింగరేణిలోనే మొట్టమొదటిసారిగా అక్కడ ఏసీ వచ్చేటట్టుగా మాట్లాడి ఏసీ శాంక్షన్ చేయించి ఏసీ పెట్టించాం. సింగరేణిలో ఎక్కడా లేదు క్లర్కల్ స్టాఫ్కి. మన జనరల్ సెక్రటరీ గారు, మన అధ్యక్షుల వారు ఆ నోటు పెడితే ఇక్కడ నుంచి ప్రతి డైరెక్టర్ని, చివరికి చైర్మన్ని కూడా కలిసి దాన్ని శాంక్షన్ చేయించి దాన్ని మనం పెట్టించడం జరిగింది. అదేవిధంగా స్టోర్లో ఆడపిల్లల కోసం, మగవాళ్ళ కోసం రెస్ట్ రూమ్ కట్టించాం. టింబర్ యార్డ్లో రెస్ట్ హౌస్ కట్టించాం. ఆడిట్ డిపార్ట్మెంట్లో అక్కడ కూడా రెస్ట్ హౌస్ కావాలంటే దానికి ప్రతిపాదనలు పంపించారు. దాంతోపాటుగా వాళ్ళకి ఆర్ఓ ప్లాంట్ కావాలంటే దాన్ని కూడా శాంక్షన్ అయ్యి ఇప్పుడు కొనడానికి రెడీగా ఉంది. అదేవిధంగా దాంతోపాటుగా మన దగ్గర శ్రీరాములో 3 స్టేడియంలు ఉన్నాయి. మనం గెలిచిన తర్వాత ప్రగతి స్టేడియం ఏదైతే శ్రీరాంపూర్లో ఉందో దానికి వాకింగ్ ట్రాక్ చెడిపోతే ఆ వాకింగ్ ట్రాక్ని మొత్తం రీకండిషన్ చేయించారు. అదేవిధంగా శాంతి స్టేడియంలో ఫెన్సింగ్ మొత్తం మనం చెప్పిన తర్వాత ఫెన్సింగ్ వేశారు. ఇప్పుడు అక్కడ కూడా వాకింగ్ ట్రాక్ మామూలుగా నడుస్తున్నారు. దాన్ని కూడా వాకింగ్ ట్రాక్ కన్స్ట్రక్ట్ చేయమన్నాం. దానికి ఒక స్టేజీ పెట్టమన్నాం, ఒకటి కన్స్ట్రక్ట్ చేయమన్నాం. దానికి కూడా ప్రతిపాదనలు పెట్టారు. అదేవిధంగా అక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి కొన్ని ఆట వస్తువులు పెట్టారు. మొన్న అక్కడ ఒక ఓపెన్ జిమ్ కోసం శాంక్షన్ కోసం పంపించున్నారు. రాబోయే రోజుల్లో అది కూడా రాబోతుంది. అదే కూడా దాంతోపాటుగా ప్రాణహిత స్టేడియం మీకు తెలుసు, నస్పూర్ కాలనీలో ఉన్న ప్రాణహిత స్టేడియంలో ఓపెన్ జిమ్ ఆల్రెడీ పెట్టించాం. అది ఓపెన్ అయింది, ఎప్పుడో నడుస్తుంది. దాంతోపాటుగా ప్రాణహిత స్టేడియానికి కూడా చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టాలి, అక్కడ ఒక స్టేజ్ కట్టాలి, వాకింగ్ ట్రాక్ పెట్టాలి అని ప్రతిపాదనలు పంపించాం. వాటిని కూడా శాంక్షనింగ్ కోసం వెళ్తున్నాయి. ఇంకొకటి మన మనోరంజన్ సముదాయం మీ అందరికీ తెలుసు, మనం ఎక్కువ మంది అక్కడికి వెళ్తాం. అక్కడ కూడా వాకింగ్ ట్రాక్ చెడిపోయి ఉంటే మన అడిగిన డిమాండ్ మేరకు దాన్ని కూడా రీకండిషన్ చేశారు. దాంతోపాటుగా మనం అక్కడ ఫంక్షన్ హాల్ సరిపోవటం లేదు, ఉన్న ఫంక్షన్ హాల్ సరిగ్గా లేదు, హైట్ తక్కువ ఉంది, ఇబ్బంది అవుతుందంటే కొత్తగా ఫంక్షన్ హాల్ కట్టారు. అది ఓపెన్ అయ్యి ఇప్పుడు నడుస్తుంది. దాంట్లో ఏసీ సౌకర్యం కావాలని మన ప్రతిపాదనలు మధ్య అది కూడా శాంక్షనింగ్ పై ఉంది. రాబోయే రోజుల్లో అది కూడా వస్తుంది. దాంతోపాటుగా అక్కడ ఒక ఓపెన్ జిమ్ శాంక్షన్ అయింది, దాన్ని కూడా రాబోయే రోజుల్లో ఓపెన్ జిమ్ పెట్టబోతున్నారు. దాంతోపాటుగా శ్రీరాంపూర్లో ఒకటే స్విమ్మింగ్ పూల్ ఉంది. మనం 2 స్విమ్మింగ్ పూల్ ఇంకా కావాలని ప్రతిపాదనలు పెట్టాం. ఒకటి శ్రీరాంపూర్లో ప్రగతి స్టేడియంలో, ఒకటి నస్పూర్ కాలనీలో ఏదైతే మనోరంజన సముదాయం ఉన్నాయో అక్కడ పెట్టమన్నాం. పెట్టమంటే మేనేజ్మెంట్ చూసి, సరే అక్కడేమో ఆ లోపల అండర్గ్రౌండ్ మైన్స్ ఉన్నాయి, అక్కడ పెడితే ఏమైనా ఇబ్బంది ఉంటుందా, తర్వాత చూద్దామన్నారు. ప్రస్తుతం ఒక స్విమ్మింగ్ పూల్ కోసం ప్రతిపాదనలు పంపించారు. మీ అందరికీ తెలుసు, మనం నస్పూర్ కాలనీలో ఈ సి టైప్ క్వార్టర్లు, నస్పూర్ మసీద్ ఏదైతే ఉందో అక్కడ ఉన్న సి టైప్ క్వార్టర్ల ముందు ఒక ఖాళీ స్థలం ఉంది. ఆ స్థలంలో ప్రతిపాదనలు చేసి పంపించారు. రాబోయే రోజుల్లో స్విమ్మింగ్ పూల్ రాబోతుంది మనం. అదేవిధంగా నస్పూర్ కాలనీలో లైబ్రరీ కావాలని అడిగాం. దాని మీద కూడా యాజమాన్యం ఇక్కడ నుంచి ప్రపోజల్స్ పంపించింది. కాకపోతే దురదృష్టం ఏంటంటే ఆ ప్రపోజల్స్ పెట్టేటప్పుడు వాళ్ళు సింగరేణి కార్మికుల సౌకర్యార్థం మేము లైబ్రరీ పెట్టాలి, దానికి సిఎస్ఆర్ నిధులు నుండి ఇవ్వని అన్నారు. సిఎస్ఆర్ నిధులు సింగరేణి కార్మికుల పేరు మీద అడిగితే ఇవ్వరు, ప్రజల కోసం అవసరం అంటేనే ఇస్తారు. అందుకని ఆ నోటు వెనక్కి తిరిగి వచ్చింది. దాన్ని మార్చి మళ్ళీ పంపించమన్నాం. అది కూడా రాబోయే రోజుల్లో జరుగుతుంది. అదేవిధంగా శ్రీరాంపూర్ కాలనీలో సిసిసి టౌన్షిప్లో ఆర్ఓ ప్లాంట్లు పెట్టాలని యాజమాన్యాన్ని అడిగాం. వాటికి కూడా ప్రతిపాదనలు అందినాయి. ఎందుకంటే ఇప్పటికే నస్పూర్ కాలనీలో రెండు ఆర్ఓ ప్లాంట్లు ఉన్నాయి. ఒకటి ఇక్కడ డిస్పెన్సరీ దగ్గర, ఒకటి వెంకటేశ్వర టెంపుల్ దగ్గర. అదేవిధంగా కృష్ణా కాలనీలో అక్కడ స్టేడియం ముందు ఒకటి ఉంది. మనకి సిసిసిలో శ్రీరాంపూర్ కాలనీలో కావాలన్నాం, అది కూడా వెళ్ళింది. దాంతోపాటుగా మనం అన్ని మైన్స్కి ఫర్నిచర్ కావాలని పెట్టాం. ఇప్పటికే ఓసీకి జిఎం ఆఫీసు అయితే ఉంది. ఈ గనులకి శాంక్షన్ అయి ఫర్నిచర్ వచ్చింది. మిగతా ఫర్నిచరు వాటికి రాబోయే పరిస్థితిలో ఉంది. అదేవిధంగా మనం స్ట్రక్చర్ సమావేశాల్లో ఎస్జీఎల్ ఆపరేటర్లు ఏదైతే కొత్త ఎస్జీఎల్స్ వచ్చినాయో వాటికి సీట్లు అన్నింటినీ మార్చాలన్నా ఆ సీట్లని మార్చి కొత్త ఎస్జీఎల్స్కి సీట్లని అరేంజ్ చేశారు. అదేవిధంగా ఈరోజు మీరు చూస్తున్నారు, కార్మికుడు రిటైర్ అయిన రోజునే సిపిఆర్ఎంఎస్ కార్డు చేతికి ఇస్తున్నారు. గతంలో ఎప్పుడు ఇచ్చేవాళ్ళు? గతంలో 5-6 నెలలు ఇచ్చేది. అనుకోకుండా ఏదైనా కార్మికుడు హాస్పిటల్లో పడితే మళ్ళీ మనం ఆ సార్కి చెప్పి రికమెండేషన్ చేయించి అటు తిప్పి ఇటు తిప్పి ఏదో 4 రోజులు పోయేది. కానీ ఈ రోజు అట్లా కాదు, రిటైర్ అయిన రోజే ఇస్తున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో రిటైర్ అయిన రోజే సిఎంపిఎఫ్ గ్రాట్యుటీ కూడా ఇచ్చేటట్టుగా మన యూనియన్ ప్రయత్నం చేయబోతుంది, చేస్తుంది. అదేవిధంగా క్యాంటీన్లు మీ అందరికీ తెలుసు, గతంలో క్యాంటీన్లు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే ఇష్టం వచ్చిన చాలా SRP 1, SRP 3, OC ఆ కాంట్రాక్టర్లు మోసం చేసి కంపెనీని మోసం చేశారు లక్షలాది రూపాయలు. ఆర్కే 5 కూడా అట్లాగే ఉంది. మనం మొదటి నుంచి ఆర్కే న్యూటెక్, RK7లో మన క్యాంటీన్లే నడుస్తున్నాయి. ఇప్పుడు మనం మాట్లాడిన తర్వాత ప్రైవేట్ క్యాంటీన్లు తీసేయమంటే SRP 1లో, SRP 3లో, ఓసీలో మన క్యాంటీన్లే మన కార్మికులతోనే నడుస్తున్నాయి. ఒక RK5, IK1 ఉంది. RK5ని కూడా వైండప్ చేసి మన వాళ్ళతో నడపమని పెట్టాం. మొన్ననే వాళ్ళు కూడా లెటర్ పెట్టారు. వచ్చే నెల నుంచి అక్కడ కూడా ప్రైవేట్ వాళ్ళతోనే, మన వాళ్ళతోనే క్యాంటీన్ నడపబోతున్నాం. అదేవిధంగా IK1 కూడా దాన్ని కూడా ఆ పీరియడ్ అయిపోవచ్చింది, దాన్ని కూడా మనమే నడిపేటట్టుగా, మన కార్మికులతోనే నడిపేటట్టుగా చేస్తాం. దాంతోపాటుగా మన కేంద్ర నాయకత్వం ఈ క్యాంటీన్కి వచ్చే అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని పెంచాలని అగ్రిమెంట్ చేశారు. అది వచ్చిన తర్వాత మరింత మంచిగా క్యాంటీన్లలో మనం ఈ సేవలు అందించవచ్చు. దీంతో పాటుగా మనం శ్రీరాంపూర్ డివిజన్కి సంబంధించి చాలా పనులు మనం చేస్తున్నాం. మీకేం చెప్తున్నాం, ప్రతి నెల మనం ఏ సమస్యల మీద మాట్లాడుతున్నామో నోటీస్ బోర్డు వేయమంటున్నాం. మరి కొన్ని మైన్లలో వేస్తున్నారు, కొన్ని మైన్లలో వేయట్లేదు. నేను RK7 mine అయితే నోటీస్ బోర్డు ఎక్కడా ఉంది, దాన్ని తీసుకొచ్చి ముందు పెట్టమని 6 నెలల క్రితం పెట్టాను. మీరు పని చేసి మనం చెప్పుకోలేకపోతున్నాం. ఇన్ని పనులు చేశాం, కనీసం మీరు చెప్పుకున్నారా ఎక్కడన్నా? మీరు మాట్లాడగ